వర్షంలో సైతం ధైర్యంగా మహిళా ఉద్యోగులు తమ సమస్యలను పరిష్కరించాలని గుంటూరు కలెక్టరేట్ వద్ద సమ్మెను కొనసాగిస్తున్నారు. గత 22 రోజుల నుంచి సమ్మెను కొనసాగిస్తున్నా తమ సమస్యలను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగంలో చేరే ముందు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు మాత్రమే విధులు నిర్వర్తించాల్సి ఉంటుందని ఆనాడు చెప్పారని, ప్రస్తుతం 8 PM FRS పేరిట రాత్రి 8 గంటల వరకు ఉద్యోగాలు చేపిస్తున్నారని మహిళా సంఘ నేతలు ఆరోపిస్తున్నారు.
మేము గత 22 రోజులుగా నిరవధిక సమ్మెను కొనసాగిస్తా ఉన్నామండి. మేమందరం ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్గా పనిచేస్తా ఉన్నాము. మేము మా న్యాయమైన డిమాండ్లు అడిగే పక్షంలో గవర్నమెంట్ వారు ఒక జీవోని విడుదల చేశారండి. అదేంటంటే రూరల్ లెవెల్లో మా డ్యూటీస్ అయితే 9 to 4. మాకు వచ్చిన ఫస్ట్ మేము జాయిన్ అయినప్పుడు కూడా మాకు ఇచ్చిన జీవోలో 9 నుంచి 4 వరకు మీరు విధులు నిర్వర్తించాలి అని చెప్పి చెప్పారు. కానీ కొత్తగా 8 PM FRS అని చెప్పి 8 PM FRS వేస్తేనే మీకు 5,000 ఇస్తాము అని చెప్పి చెప్తా ఉన్నారు. మాకు మామూలుగా జీతం 25,000 అండి. మేము చేసే వర్క్ని బట్టి మాకు 15,000 ఇన్సెంటివ్స్ గా వేస్తా ఉంటారు. ఆ 15,000లో 5,000 మీరు 8 PM FRS కే ఇస్తామని చెప్పడం చాలా బాధనీయం. ఎందుకంటే 8 PM FRS లో ఉండడానికి మాకు 10,032 మొత్తం ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు ఉన్నాయి. వాటిల్లో 3,000 మాత్రమే గవర్నమెంట్ బిల్డింగ్లు ఉన్నాయి. మిగతావన్నీ రెంట్ తీసుకుంటున్న బిల్డింగ్లు, రెంట్ తీసుకొని సిహెచ్ఓలు విధులు నిర్వర్తిస్తా ఉన్నారు. ఆ కన్స్ట్రక్షన్ ఆ 3,000లో కూడా 4 తర్వాత 5 తర్వాత చాలా అసాంఘిక కార్యకలాపాలన్నీ జరుగుతూ ఉంటాయి. అక్కడ ఒక సిహెచ్ఓ ఉండి ఎలాగ విధులు నిర్వర్తిస్తారు? ఎవరు ఉండకుండా ఒక సిహెచ్ఓని ఎలా ఉంటది? ఒక ఆడపిల్ల ఉండి నైట్ ఎలా విధులు నిర్వర్తిస్తారు? అక్కడ మందు బాటిల్ పడేసి ఉంటాయి, ఎవరెవరు వచ్చి గొడవ చేస్తా ఉంటారు, భద్రత లేని పరిస్థితిని చూస్తా ఉన్నాం. అటువంటి పరిణామాలు ఉన్న పరిస్థితిలో 8 PM FRS వేస్తేనే మీకు 5,000 ఇస్తామండం చాలా బాధాకరమైన విషయము. మేము మీ ఆడపిల్లలు లాంటివి అని చెప్పి మేము మీడియా పూర్వకంగా అడుగుతా ఉన్నాము. దయతో 8 PM FRS రద్దు చేయాలని, మా న్యాయమైన డిమాండ్లు అనేవి ఖచ్చితంగా మీరు మమ్మల్ని పిలిచి చర్చలకు మాట్లాడాలని మేము మీడియా పూర్వకంగా అడుగుతా ఉన్నాము. మాకు వర్షం కూడా లెక్క చేయకుండా చూడండి ఎంతమంది సిహెచ్ఓలు ఇక్కడ సంఘీభావం తెలుపుతా ఉన్నారు. వీళ్ళ పిల్ల తల్లులు ఉన్నారు, గర్భిణీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఈ 22 రోజులుగా సమ్మె చేస్తా ఉన్నా కానీ అందరూ చూసిపోయే వాళ్ళే కానీ ఎవ్వరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మా రిప్రజెంటేషన్ ని ఎవరు విలువ ఇచ్చి మమ్మల్ని పిలవట్లేదండి. మీడియా పూర్వకంగా మేము అడుగుతా ఉన్నాము, దయతో మమ్మల్ని పిలవండి, మా బాధను గుర్తించి మా గౌరవాన్ని వినమని మీడియా పూర్వకంగా అడుగుతా ఉన్నాము. మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాము. మేము ఎక్కడ గవర్నమెంట్కి వ్యతిరేకమైన మాటలు మాట్లాడలేదు, ఎక్కడ గవర్నమెంట్కి వ్యతిరేకమైన కార్యకలాపాలు కూడా చేసి ఉండలేదు. కాబట్టి మా యందు దయవుంచి మీరు తక్షణమే మా డిమాండ్లను నెరవేర్చి.
ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా 22 రోజుల నుంచి సమ్మె చేస్తుంటే గవర్నమెంట్ ఎటువంటి స్పందన లేదు. మేము ఇప్పటి వరకు ఒక మంత్రులను కానీ ఎమ్మెల్యేలు కానీ రాష్ట్రంలో ఉన్న అధికారులు అందరినీ కలిసాము, ఎటువంటి స్పందన లేదు. వర్క్ విషయం వచ్చేసరికి మీరు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ మీరు క్యాపబిలిటీ అంటున్నారు. 23% 2023లో ఎన్హెచ్ఎం కేరళ అందరికీ పెంచారు, కానీ మా దగ్గరికి వచ్చేసరికి మీకు ఇన్సూరెన్స్ ఇస్తున్నాం కదా, మీకు ఇంకా అవి చాలని చెప్పేసి అంటున్నారు. వర్క్ విషయంలో మాత్రం మీరు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ అంటున్నారు. శాలరీ పెంచే విషయంలో మాత్రం మీరు ఎన్హెచ్ఎం మీరు దీనికి అర్హులు కాదంటున్నారు. ఇది గవర్నమెంట్ ఇప్పటికైనా గుర్తించుకొని రాష్ట్రంలో ఉన్న 10,000 మంది ఈరోజు రోడ్డు ఎక్కి నిరోధకంగా సమ్మె చేస్తుంటే ఎటువంటి చలనం లేకుండా ఈరోజు నిమ్మకు నీరెత్తినట్టు గవర్నమెంట్ ఉండడం చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా గవర్నమెంట్ పెద్దలు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మా అందరూ న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
గుంటూరు జిల్లాలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మేము మా ముఖ్యమైన డిమాండ్లు ఏంటంటే 6 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సిహెచ్ఓను రెగ్యులర్ చేయమంటున్నాము. అవి మేము ఉద్యోగంలో జాయిన్ అయ్యే ముందు 6 సంవత్సరాల క్రితం మా గైడ్ లైన్స్ ప్రకారమే మేము అడుగుతున్నాము న్యాయంగానే. తర్వాత ఎన్హెచ్ఎంలో అన్ని కేడర్లకి హైక్ ఇచ్చి మాకు మాత్రమే ఎందుకు చేశారు అంటే ఇన్సెంటివ్స్ ఇస్తున్నామని చెప్పారు. 23% హైక్ మాకు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఆ వేతన సవరణ చేయాలని కోరుకుంటున్నాము. గత 22 రోజులుగా సమ్మె చేస్తున్నాం, కానీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి స్పందన లేదు. ఎండలో వర్షంలో అన్నిట్లో ఇక్కడే ఉండి చేస్తున్నాం మేము. తర్వాత చర్చలకి ఒకసారి పిలిచారు, కానీ ఇవన్నీ మేము చెయ్యము, మా చర్చలు విఫలమైనవి కాబట్టి మేము ధర్నా కొనసాగిస్తున్నాము, సమ్మె కొనసాగిస్తాము.
మరి చర్చలకు పిలవలేదా? మీరు ఎంతకాలం చేస్తారు ప్రభుత్వ స్పందన లేకపోతే?
మాకు మా హక్కులు మాకు నెరవేర్చే వరకు మేము సమ్మె కొనసాగిస్తామని మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాము.
మీరు మీ సర్వీస్ కోల్పోతారు కదా పబ్లిక్, మీరు ఇలా రోడ్డు మీదకి వస్తే.
సర్వీస్ మరి మా బాధలు ఎవరు వింటారు? మాకు ఫ్యామిలీస్ ఉన్నాయి, వాళ్ళని చూసుకోవాలి. 6 సంవత్సరాల క్రితం 25,000 జీతంతో చేస్తున్నాము, ఇప్పుడు అదే జీతంతో చేస్తున్నాము. అప్పుడున్న రేట్లు ఇప్పుడు లేవు కదా, రేట్లు పెరిగాయి, దానికి అనుగుణంగానే జీవనం సాగించాలి కదా. అందుకే న్యాయంగానే గవర్నమెంట్ అడుగుతున్నాం మేము. కాబట్టి మా యందు దయ ఉంచి గవర్నమెంట్ మమ్మల్ని మా హక్కుల్ని తీర్చాలని కోరుకుంటున్నాం.
ఆయుష్మాన్ భారత్లో ఉండలేకపోతున్నాం అని మాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే వాళ్ళు మా దగ్గరికి ఎక్కువ గర్భిణీ స్త్రీలు, పెద్దలు, వృద్ధులు, నడవలేని వారు, ఆర్థికంగా లేని వారు వస్తూ ఉంటారు. వారికి మేము అక్కడ ఉండలేక మేము వాళ్ళకి సరిగ్గా ట్రీట్మెంట్ ఇప్పుడు ఇవ్వలేకపోతున్నాం, ఫాలో అప్ సర్వీసెస్ చేయలేకపోతున్నాం అని చెప్పి చాలా బాధగా ఉంది. కాకపోతే మా యొక్క కనీస డిమాండ్స్ని మేము నెరవేర్చుకోవడానికి ఈ యొక్క సమ్మె చేయాల్సి వస్తుంది సార్. మాకు అక్కడ ఉండలేకపోతున్నందుకు చాలా బాధగా ఉంది సార్. ఇప్పుడు మాకు ఒక ప్రాపర్ జాబ్ చార్ట్ అమలు చేస్తే మీరు చాలా మాకు టీంలో ఆశాస్కి, ఏఎన్ఎంస్కి మాకు మధ్యలో చాలా మంచి ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేసిన వాళ్ళు అవుతారు సార్.
అంటే మీకు ఉద్యోగం జాయిన్ అయ్యేటప్పుడు మీకు గైడ్లైన్స్ ఏమీ లేదా?
సార్ ఉన్నాయి సార్, గైడ్ లైన్స్ అయితే ఉన్నాయిలే, కానీ ప్రజెంట్ మాత్రము నేషనలైజ్డ్ ప్రోగ్రామ్స్ మేము అన్ని చేయాలి. కాకపోతే ఎక్కడైతే లోగా పర్ఫార్మెన్స్ ఉందో అక్కడ ఎక్కువ ప్రాపర్ జాబ్ చార్ట్ లేకుండా జరుగుతుంది సార్. ఒక ప్రాపర్ జాబ్ చార్ట్ ప్రతి ఒక్కరికి ఒక ఉంటే మాత్రం ఒక టీంలో చాలా బాగా మీరు మా అందరికీ ఒక మంచి హెల్దీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసిన వాళ్ళు ఉంటారు. మా ఇన్సెంటివ్స్కి మా యొక్క సంబంధించిన జాబ్ చార్ట్ మాత్రం ఉంటే మాకు ఇంకా ఎక్కడ కూడా క్లాషెస్ లేకుండా హ్యాపీగా ఉంటుంది సార్.
అంటే మీకు ఇస్తున్న జీతాలు 25 సరిపోతుంది మీకు 25?
సార్ అంటే సార్ మనకి ఇప్పుడు 25,000 జీతాములు అనేవి ఇప్పుడు నేను జాయిన్ అయింది 3.5 సంవత్సరాలు అయింది సార్. 6 సంవత్సరాల నుంచి క్యాడర్ ఉంది. కాకపోతే అప్పుడు అదే జీతము, ఇప్పుడు అదే జీతం అంటే మనకి నిత్యావసర ధరలు ఎలా పెరిగిపోయినవి, పెట్రోల్ ఛార్జెస్ ఎలా పెరిగిపోయినవి, బయట అన్ని రేట్స్ ఎలా పెరిగిపోయినాయి సార్. 3 సంవత్సరాల క్రితం అలాగనే ఉంటుందా? ఇప్పుడు అలా ఉండదు కదా సార్. దానికి సంబంధించి మీరు దానికి తగ్గట్టు కాస్ట్ ఆఫ్ లివింగ్కి తగ్గట్టుగా మాకు కూడా జీతాలు NHMలో 186 క్యాడర్లు స్టార్టింగ్ ఫ్రమ్ డాక్టర్ నుంచి ఆయా వరకు ఉంటే అందరికీ జీతాలు పెంచి ఓన్లీ ఒక మా యొక్క క్యాడర్కే జీతాలు పెంచలేదు. అది ఎలా సార్? మీరు కొంచెం మా యందు పెద్ద మనసుతో మా యొక్క డిమాండ్స్ అన్ని నెరవేర్చి సాధ్యసాధ్యాలన్నీ చూసి మా 10,032 కుటుంబాల్లో వెలుగులు నింపుతారని మేము ఈ గవర్నమెంట్ ప్రజా గవర్నమెంట్, ఎంప్లాయీస్కి ఫేవర్గా ఉండే గవర్నమెంట్ అని పూర్తిగా నమ్ముతున్నాం సార్. ఈ డిమాండ్స్ అన్ని మీరు ఎంత వీలైతే అంత తొందరగా మా యొక్క డిమాండ్స్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు మీరు మరియు ప్రభుత్వ ఉన్నతాధికారులందరూ మా డిమాండ్స్ని వీలైనంత త్వరగా నెరవేర్చి మా యొక్క 10,032 మందికి ఎవరు మరియు వారి యొక్క కుటుంబాలు 10,032 కుటుంబాల్లో వెలుగు నింపుతారని.